అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 121. సామ్రాటు దెబ్బలు తగిలినట్టు చిన్న నాటకం ఆడతాను అని అనగానే అక్షర సామ్రాట్ని కోప్పడుతూ అభయ్తో, బావా నువ్వు ఏం మాట్లాడవేంటి వాడు అలా అంటుంటే అని అంటుంది అసహనంగా. అభయ్, బుజ్జి ఎందుకంత కంగారు పడిపోతున్నావు, బాధపడిపోతున్నావు? చిన్న నాటకం తన భార్య గురించి అంతేగా, అయినా వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళ మధ్య అస్సలు దూరకూడదు అని సామ్రాట్తో, సామ్రాట్ నీ భార్య నీ ఇష్టం, నువ్వు ఎలా చెప్పుకుంటావో నాకు అనవసరం, కానీ మీరు హ్యాపీగా ఉండడం కావాలంతే అని అంటాడు. సామ్రాట్ తప్పకుండా ఎలా అయినా నా భార్యను మార్చుకుంటా అని చెప్పి వారిద్దరికీ గుడ్ నైట్ అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. పావని గారు సామ్రాట్ బయటకు రావడం చూసి భోజనం చేయి సామ్రాట్ అనగానే సామ్రాట్ వద్దా ఆంటీ, ఇంటికి వెళ్ళి తింటాను, రెస్ట్ తీసుకోవాలి అని అంటాడు. సుధాకర్ గారు ఆ అబ్బాయిని ఏం చేసావు సామ్రాట్ అని అడుగుతారు. సామ్రాట్ వాడిని కాళ్ళు చేతులు కట్టేసి గదిలో పెట్టి తాళం వేశాను నాన్న, ఇప్పుడు వెళ్ళి వాడికి కొంచెం ఫుడ్ పెడతాను, లేకపోతే చస్తాడు, పొద్దున్నేనే తాగేసి ఉన్నాడు, పైగా నేను బాగా కొట్టేశాను, ఇప్పుడు ఫుడ్ కూడా పెట్టకపోతే చచ్చిపోతాడు అని చెప్తాడు. సుధాకర్ గారు జాగ్రత్త సామ్రాట్ అని అంటారు. సామ్రాట్ అలాగే నాన్న, జాగ్రత్తగానే ఉంటాను, మీరు తిని మందులు వేసుకోండి అని చెప్పి అందరికీ గుడ్ నైట్ చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. సామ్రాట్ ఇంటికి వెళ్ళి ప్లేట్లో అన్నం పెట్టుకుని వెళ్ళి గోపి ఉన్న రూమ్ డోర్ తీస్తాడు. డోర్ ఓపెన్ అవ్వగానే గోపి భయంగా, నన్ను కొట్టొద్దు సార్, ఆ వయసులో తెలియక చేసిన తప్పది, నన్ను ఏం చేయకండి సార్ అని ఏడవడం మొదలు పెడతాడు. సామ్రాట్ ఏం మాట్లాడకుండా భోజనం ప్లేటు ముందు పెడతాడు. గోపి ఆ ప్లేట్ని తీసుకుని ఆబగా కంగారు కంగారుగా తింటుంటే సామ్రాట్కి ఒక పక్క బాధగా ఉంటుంది, మరొక పక్క వాడిని చూసి చిన్న వయసులోనే చెడు అలవాట్లకు అలవాటు పడితే జీవితం ఇలా అయిపోతుంది అనుకుని బాధపడతాడు. కానీ చైత్రిక విషయంలో చేసిన దానికి కోపం వచ్చినా ఏమీ చేయలేడు, ఇంకా కొడితే చస్తాడు, అప్పుడు చైత్రికకి చెప్పడానికి సాక్ష్యం కూడా ఉండదు అని కోపాన్ని ఆపుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో గోపి భోజనం చేయగానే పనమ్మాయిని పిలిచి అదంతా క్లీన్ చేయమని చెప్పి ఆవిడ క్లీన్ చేసి వెళ్ళాక గోపితో, పారిపోవాలని చూసి పిచ్చి వేషాలు వేస్తే ఈసారి నిజంగానే చంపేస్తా, బుద్ధిగా పడుకో, రేపు నువ్వు ఒకరి దగ్గర నీ గతంలో ఏం జరిగిందనేది క్లియర్గా చెప్పాలి, అప్పుడు ఆలోచిస్తాను నీ గురించి, లేకపోతే తప్పించుకోవాలని చూస్తే చస్తావు నా చేతిలో, జాగ్రత్త అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తలుపేసి తాళం పెట్టేసి వచ్చి భోజనం చేసి పడుకోవడానికి అని రూమ్కి వెళ్ళి పడుకుని చైత్రిక ఫోటోని చూస్తూ, రేపు నా దగ్గరికి ఎలా రావో చూస్తా my dear శ్రీమతి అని అనుకుంటూ చైత్రిక ఫోటోకి ముద్దు పెట్టుకుని ఫోన్ పక్కన పెట్టేసి పడుకుంటాడు.
సామ్రాట్ తెల్లారి లేచాక ఆఫీస్కి వెళ్లకుండా పిఏకి ఫోన్ చేసి ఆఫీస్లో స్టాఫ్కి ఎలా చెప్పాలో, ఆఫీస్లో ఎలా పుకారు పుట్టించాలో చెప్పి ఫోన్ పెట్టేసి ఫ్రెష్ అవడానికి వెళ్తూ బట్టలు తీసుకుంటూ, ఇవాళ నా శ్రీమతి నా మీద ప్రేమతో పరిగెత్తుకొస్తుంది, కొంచెం మంచిగా రెడీ అవుదాం అనుకుంటూ తనకు నచ్చిన బట్టలు తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. చైత్రిక మార్నింగ్ లేచి రెడీ అయ్యి టిఫిన్ తిని ఆఫీస్కి వస్తుంది. తను ఆఫీస్కి వచ్చేటప్పటికి స్టాఫ్ అంతా గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటూ ఉంటారు. చైత్రిక వాళ్ళని చూసి, ఏంటి వీళ్ళు నా ఆఫీస్ టైం అయినా పని చేయడానికి వెళ్లకుండా ఇలా నిలబడి మాట్లాడుకుంటున్నారు అనుకుంటూ, అయినా నాకెందుకులే, మళ్ళీ సామ్రాట్ గారు వస్తే నన్ను ఊరుకోరు, ఏదో ఒకటి అంటారు, అనవసరంగా మాట పడాలి అనుకుని తన పనిలో పడిపోతుంది. ఒక గంట ఆగాక కాఫీ కని క్యాంటీన్కి వెళ్దామని బయటకు వచ్చేసరికి స్టాఫ్ అప్పటికి కూడా పని మానేసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంటే, ఏమైంది వీళ్ళకి పని చేయకుండా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు అని అనుకుని మేనేజర్ కనిపిస్తే, ఏమైంది సార్, అందరూ ఇలా పని చేయకుండా అలా మాట్లాడుకుంటున్నారు, ఆఫీస్ అవర్స్లో ఎవరు వర్క్ చేయడం లేదు ఎందుకని అని అడుగుతుంది. మేనేజరు, అయ్యో చైత్రిక, నీకు ఈ విషయం తెలీదా అని అడుగుతాడు. చైత్రిక, ఏ విషయం సార్, ఏమైంది అని అడుగుతుంది. మేనేజర్, మన బాస్కి వాళ్ళ బావగారికి యాక్సిడెంట్ అయ్యిందంట, బాగా దెబ్బలు తగిలాయంట, పొద్దున్నే వచ్చి రాగానే సారు పిఏ చెప్పారు, నీ తెలీదా అని అడుగుతాడు. ఎప్పుడైతే సార్కి వాళ్ళ బావకి యాక్సిడెంట్ అన్నాడో అప్పుడే చైత్రిక షాక్ అయిపోతుంది. మేనేజరు, చైత్రిక నీకు తెలీదా అని గట్టిగా అడగగానే చైత్రిక, నాకు తెలియదు సార్, ఏ హాస్పిటల్లో ఉన్నారు ఏమైనా తెలుసా అని అడుగుతుంది. కళ్ళ వెంట కన్నీరు కారుతున్నా తుడుచుకోవాలనే స్పృహ కూడా లేకుండా. మేనేజర్, నాకు తెలియదు చైత్రిక, యాక్సిడెంట్ అయ్యిందని మాత్రమే తెలుసు అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడి నుండి చైత్రిక ఏడుస్తూ పిఏ కాల్ చేస్తుంది. పిఏ ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయకపోయేటప్పటికి సామ్రాట్కి, అక్షరకి, అభయ్కి కూడా కాల్ చేస్తుంది. వాళ్ళెవ్వరూ కాల్ లిఫ్ట్ చేయకపోయేటప్పటికి ఏడుస్తూ సామ్రాట్ ఇంటికి బయలుదేరుతుంది. అక్షర్ వాళ్ళ ఇంట్లో సామ్రాట్ వాళ్ళందరూ టిఫిన్ చేసేసి కూర్చుని ఉంటారు సీసీటీవీలో చైత్రిక రియాక్షన్ చూస్తూ. అందుకే చైత్రిక ఫోన్ చేసినా ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయరు. ఎప్పుడైతే చైత్రిక ఇంటికి బయలుదేరిందో అప్పుడే సామ్రాట్ ఇంటికి రావడానికి లేస్తుంటే అభయ్ అక్షర ఇద్దరు సామ్రాట్ జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యి అని చెప్తారు. సామ్రాట్ ఇద్దరు వంక చూసి ఐబ్రో పైకెత్తి ఏంటి అని అంటాడు. అక్షర ఏదోలే సామ్రాట్, చిన్నపిల్ల భయపడింది, మన కోసం ఏదో త్యాగం చేద్దాం అనుకుంది, అది నువ్వు కుదరనివ్వలేదు కదా, అందుకే వదిలేయ్ అని హ్యాండిల్ విత్ కేర్ అని నవ్వుతూ చెబుతుంది. సామ్రాట్ ట్రై చేస్తా అంటూ ఇంటికి వచ్చేసి బెడ్రూమ్లో కూర్చుని తన పని తను చేసుకుంటూ ఉంటాడు. చైత్రిక ఆఫీస్ నుండి బయలుదేరి సామ్రాట్ ఉండే ఇంటికి వస్తుంది. ఇంట్లో పని వాళ్ళన్నా హాస్పిటల్ పేరు చెప్తారేమో అని, కానీ బయట ఎవరూ కనపడకపోవడంతో భయంతో ఇల్లంతా వెతుకుతూ సామ్రాట్ ఉన్న బెడ్రూమ్కి వస్తుంది. చైత్రిక వచ్చేటప్పటికి సామ్రాట్ కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. చైత్రిక కంగారుగా సామ్రాట్ను చూడగానే సామ్రాట్ దగ్గరకు వచ్చి, సామ్రాట్ గారు మీకు దెబ్బలు ఎక్కడ తగిలాయి, మీరు బాగానే ఉన్నారు కదా అని ఒళ్ళంతా తడిమి చూస్తుంటే సామ్రాటు చైత్రిక చేతిని పక్కకు తోసి, నేను అక్కర్లేదు అనుకుని వెళ్ళావుగా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. చైత్రిక ఏడుస్తూ, మీకు దెబ్బలు తగిలాయని తెలిసి వచ్చాను సామ్రాట్ గారు అని చెప్తుంది. సామ్రాట్, నీకు నేను వద్దుగా, నా మీద ప్రేమ లేదుగా, అలాంటప్పుడు దెబ్బ తగిలితే ఏంటి, అసలు నేను ఉంటే ఏంటి, పో అనేటప్పటికీ చైత్రిక ఏడుస్తూ సామ్రాట్ నోటికి చెయ్యడ్డం పెట్టి తల అడ్డంగా ఊపుతుంది, ఆ మాట అనవద్దు అన్నట్లు. సామ్రాటు, ఎందుకు అనవద్దు, నేను వద్దు అనుకుని నా ప్రేమ అక్కర్లేదు అనుకుని వెళ్ళిపోయిన నీకు నేను ఏమంటే నీకెందుకు, ఏమైపోతే నీకెందుకు, నా మీద ఏమాత్రం నమ్మకం లేదు కదా నీకు, ఏవో అనుమానాలని చెప్పి దూరంగా ఉండాలని చూసావు, కానీ నాకు అసలు నిజం చెప్పాలి అని మాత్రం అనుకోలేదు, నీ దృష్టిలో నేను అంత చేతకాని వాడిని అయ్యాను అని ఇప్పటికి కూడా మీ వదినకి నాకు సంబంధం అని చెప్పి పిచ్చివాగుడు వాగుతూ అసలు నిజం దాచావు అంటే పళ్ళు రాలిపోతాయి, నిజం చెప్పు, ఏం జరిగిందో నిజం మాత్రమే చెప్పు అని గట్టిగా అడుగుతాడు. చైత్రిక తడబడుతూ, ఏమీ లేదు, నాకే ఇష్టం లేదు మీరంటే, అందుకే వెళ్ళిపోయాను అని అంటుంది. సామ్రాట్ బెడ్ మీద నుండి స్పీడ్గా లేచి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. చైత్రిక కొడతాడు ఏమో అనే భయంతో గట్టిగా కళ్ళు మూసుకునేటప్పటికి సామ్రాట్ ఎత్తిన చేతిని బలంగా పక్కన ఉన్న గోడకేసి కొడతాడు కోపం ఆపుకోలేక. ఎంతసేపటికి తన మీద చెయ్యి పడకపోయేటప్పటికి చైత్రిక చిన్నగా కళ్ళు తెరిచి చూసేటప్పటికి సామ్రాట్ చేతిని బలంగా గుద్దటం, చెయ్యి అంతా ఎర్రగా అయిపోయి ఉంటుంది. చైత్రిక కంగారుగా సామ్రాట్ గారు ఏం చేస్తున్నారు అని చేయి పట్టుకోబోతుంటే సామ్రాట్ కోపంగా ఆగమన్నట్లు చెయ్యి అడ్డం పెట్టి, నువ్వు నిజం చెప్పేటట్టయితే ఇక్కడుండు, లేకపోతే ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపో, రేపు ఆఫీసుకు కూడా రావక్కర్లేదు, నువ్వు నన్ను ఈ జన్మలో చూడలేవు, కనపడను కూడా కనపడను, అలా అని ఇంకొక పెళ్ళి కూడా చేసుకోను అని చెప్పి ఇప్పుడే ఆలోచించుకో, నిజం చెప్తే ఉండు, లేకపోతే వెళ్ళిపో అని సీరియస్గా అంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.